చూడగానే ఇల్లంతా కోలాహలంగా ఉంటుందనుకున్నాను. ఇంత నిశ్శబ్దంగా ఉందేంటి? ఇంట్లో ఎవరు లేరా?
బావగారు అక్క లోపలున్నారు. ఈయనగారేమో ఎగ్జామినర్గా తిరుపతి వెళ్ళారు.
నువ్వు మూటాముల్లే సర్దుకొని ఏ కాశీకు వెళ్ళకపోయావా? చూడు, ఆనాడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నువ్వు మీ ఆయన ఇంట్లో బానిసలేనే. ఆయనేమో అన్నీ తని చేసి ఆయనకొచ్చే సన్మానాలు బిరుదులు అన్నగారికి త్యాగం చేయడం, నువ్వేమో ముష్టి పదివేలు కావాలంటే వాళ్ళని వీళ్ళని దేబిరించడం. ఇదిగో, ఇప్పటికైనా కళ్ళు తెరుచుకుని వాళ్ళ అసలు రూపం ఏంటో తెలుసుకో. ఈ రొంపిలోంచి బయటపడి మీ ఆయన విలువేంటో నిరూపించుకో.
చాలా బాగుందండి. ఎవరికో.
ఇంకెవరికి, నీకే. రేపు మీ ఆయన పద్మశ్రీ బిరుదు తీసుకుంటున్నప్పుడు ఈ ఆభరణాలన్నీ ధరించి ఆ దృశ్యాన్ని తిలకెత్తుగా.
నాకెందుకండి ఈ పై మెరుగులు? మేరువు లాంటి నా భర్త పక్కనుండగా. ఇది చెల్లెలికి ఇస్తానండి. ఢిల్లీ ప్రయాణానికని కొత్త పట్టు చీర కొన్నాను తనకి. ఈ చీర మీదకి ఈ సెట్టు చాలా బాగుంటుంది. ఏమంటారు?
అలాగే.
సురేఖ, సురేఖ, రా రా, కూర్చో కూర్చో.
ఏమిటివన్నీ?
రేపు నువ్వు ఢిల్లీలో రాష్ట్రపతి భవన్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి కంచిపట్టు చీర, దాని మీదకి డైమండ్ నెక్లెస్. చూడు ఎలాంటివి సెలెక్ట్ చేశాను.
నాకెందుకు అలంకారాలన్నీ? మేమేమైనా ఢిల్లీ రాబోతున్నావా? బిరుదులు అందుకోబోతున్నావా?
అదేంటమ్మా మనందరం కలిసి వెళ్తుంటే?
పద్మశ్రీ వచ్చింది ఆయనకి, ఆయనతో వెళ్ళవలసింది నువ్వు. మధ్యలో మేమెవరం ఉత్సవ విగ్రహాల్లాగా.
అదేంటమ్మా అంతా వింత వింతగా మాట్లాడుతున్నావు?
అన్నీ వింత వింతలుగా జరుగుతుంటే నేను అండంలో తప్పే ఉంది. ఇప్పుడు నేనేం మాట్లాడినా నిష్ఠూరంగానే అనిపిస్తుంది. ఒక్కసారి మీ ఆత్మ పరిశీలన చేసుకుని చూసుకోండి. నా మరిది నా తమ్ముడు అని పైకి చెప్పుకోవడమే కానీ ఆయన దక్కవలసిన స్థానం ఆయన దక్కనిస్తున్నారా? ఆయనకి రావాల్సిన గౌరవానికి వచ్చేలా చూస్తున్నారా? ఎందుకు? ఆయన మతక మనిషి కనుక, ఇందులో తన వాటా కూడా ఉందని చెప్పుకోలేని మూగ మనిషి కనుక. చాలు, ఆ వెళ్ళేదేదో మీ ఇద్దరే వెళ్ళిరండి. ఆ పొందే సత్కారం ఏదో మీరు ఒక్కరే పొందిరండి. మమ్మల్ని ఇలా కూపస్తు మండు కాల్లా బతకనివ్వండి.
రామాయణంలో వాల్మీకి రాముడు సీత విడిపోయే ఘట్టాన్ని సృష్టించాడే గాని రాముడు లక్ష్మణుడు విడిపోయే ఘట్టం ఎందుకు సృష్టించలేదు?
శ్రీమన్మనోహర సురాగిణి దివ్యమూర్తే గంధర్వ
భగవంతుడా, ఎందుకు ఈ బంధాలు కల్పించావు?
ఈ బంధాన్ని తెంచుకునే శక్తినివ్వు స్వామి.
दीप्ते श्रीरागसेव्य चरणे तव सुप्रभातम्।
కొండ మీద శ్రీవారి దర్శనానికి ఏర్పాటు చేశాను. మీరు కొంచెం రిఫ్రెష్ అయితే.
ఇంకోసారి చూద్దాంలేండి. ఎప్పుడు అన్నయ్య వదిలతో తిరుపతి రావడం, స్వామివారి దర్శనం చేసుకోవడం ఆనవాయితీ.
మీరు మీ అన్నయ్య గారి గురించి ఆలోచిస్తున్నారు. అదిగో వారి ఇంటర్వ్యూ టీవీలో వస్తోంది.
సార్, ప్రభుత్వం పద్మశ్రీ ఇచ్చినందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రభుత్వానికి నిజమైన ప్రతిభ గుర్తించే వయసు వచ్చిందనిపిస్తుంది.
సార్, మీ విషయానికి వస్తే జంట కవుల్లాగా మీరిద్దరూ కలిసి పనిచేస్తున్నప్పుడు మీ ఒక్కరికి అవార్డు రావడం మీద మీ స్పందన?
వాడికి టైం వచ్చినప్పుడు వాడికి ఇస్తారండి.
సార్, మీరే ఇప్పుడు ప్రభుత్వానికి సిఫార్సు చేసి ఇద్దరికి ఒకటేసారి వచ్చేలా చేయొచ్చుగా.
ఎవరు సిఫార్సు చేస్తే నాకు అవార్డు వచ్చిందంటారు?
Sir, I didn't mean that sir. Actually మీ ప్రతిభ వల్లే మీకు అవార్డు వచ్చింది అనుకున్నాం. కనీసం మీ మనసులోనైనా మీ తమ్ముడి అవార్డుకి అర్హుడు అనిపిస్తుందా?
వాడికి అర్హత ఉంటే ప్రభుత్వం ముందు వాడికే ఇచ్చేది కదండి. దయచేసి ఒక ఇష్యూ కింద చేయకండి.
అరే, తమ్ముడు అన్న ప్రేమ లేకుండా ఇంత కటువుగా మాట్లాడుతున్నారేమిటండి ఆ పెద్ద ఆయన?
కటువుగా మాట్లాడటమే కాదండి, ఆయన చాలా మొరటుగా కూడా ప్రవర్తిస్తున్నారు. ఆ విషయం చెప్పడానికే వచ్చాను. మొన్న సాంగ్ కంపోజింగ్ కింద పెడితే సాంగ్ పేపర్ని చించి నా మొహాన పారేశారు సార్. ఒక మహాకవి రాసిన సాహిత్యాన్ని చాలా చులకన చేసి మాట్లాడారు సార్. ఈ బోర్డు సిచ్యువేషన్ కి మేమే అక్కర్లేదు, సరిగమలు రాని వాడు కూడా పనికొస్తారంటూ తను నానా తిట్లు తిట్టి బయటికి గెంటేసినంత పని చేశారు సార్. ఒకటి కాదు, నిప్పు తొక్కిన కోతిలా నానా బీభత్సం చేస్తున్నారు సార్. మీరు గమనించారో లేదో, మా గురించే కాదు మీ గురించి కూడా మీ పరోక్షంలో చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. మీరు అర్జెంటుగా రాకపోతే మేము పూర్తిగా మునిగిపో.
Just a minute. సురేఖ, నేను రంగాన్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
అన్నయ్య ప్రొడ్యూసర్తో గొడవ పడ్డాట, నిజమేనా?
అవును నిజమే. ఆ ప్రొడ్యూసర్ని కొట్టినంత పని చేశారు. ఎందుకో ఈ మధ్యన బావగారు ప్రతి చిన్న విషయానికి అగ్గి మీద గుగ్గిలల్లా అందరి మీద విరుచుకుపడుతున్నారు. ఏమిటో అర్థం కావట్లేదు.
సరే, నేను బయలుదేరి వస్తున్నాను.
ఎందుకు పెన్నాన్న అందరి మీద అలా అరుస్తున్నారు?
ఒంట్లో బాగుండలేదేమో.
పెన్నాన్న డాక్టరే కదా, ఆయనకు దెబ్బేంటి?
ఎంతైనా ఆయన ప్రొడ్యూసర్ అండి, కోట్లు పెట్టే నిర్మాత. ఆయన పైన ఒంటికాల మీద లేచారేంటి?
కడివేడు పాలిచ్చే ఆవుని కూడా